ఏలూరు జెడ్పీ సమావేశ మందిరంలో జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ ఆధ్వర్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హోంమంత్రి తానేటి వనిత, మాజీ deputy C M Alla Nani, Z P chairman Ganta Padmasri Prasad, mayor Sheikh Noorjahan పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని, మెడికల్ క్యాంపును హోంమంత్రి తానేటి వనిత ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి జగన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉజ్వల భవిష్యత్ వైపు నడిపిస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన సీఎం జగన్కు ప్రతి ఒక్కరూ అండగా నిలబడి భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో మళ్లీ సీఎంగా వైఎస్ జగన్ను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. మంత్రి తానేటి వనిత మాట్లాడుతూ జిల్లా రథసారథిగా రాష్ట్రంలోనే తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటూ ప్రజా నాయకుడిగా పేరు పొంది అందరి ప్రియతమ నేత మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనానిని భారీ మెజార్టీతో గెలిపించుకునేందుకు సైనికుల్లా పోరాడాలని ఆమె ఉత్సాహభరిత ప్రసంగాన్ని చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఘనంగా నిర్వహించిన జడ్పీ చైర్మన్ గంటా ప్రసాద్ దంపతులను ప్రత్యేకంగా అభినందించారు.
డిగ్నిఫైడ్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, డిగ్నిఫైడ్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం.
కొత్త కొత్తగా ఎటువంటి దుష్ట శక్తులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేయడానికి వ్యక్తిగతంగాను రాజకీయంగాను కూడా దాడి చేసి ఎలా అయినా అధికారంలోకి రాకుండా చేయాలన్న కుట్రతో, కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఏ విధంగా దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారో మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరిగి తీవ్రమైనటువంటి కష్టాలు పడతారు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రజలందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలన్న ఆలోచన ఉన్నా కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రతిష్టను కూడా దిగజారుస్తూ నీచమైనటువంటి రాజకీయాలకు పాల్పడుతున్నారు ప్రతిపక్ష నాయకులు. మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి పార్టీ కార్యకర్తలుగా మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడటమే జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన మనమందరం కూడా ఆయనకి ఇచ్చేటువంటి కానుకగా మనం మీరందరూ కూడా భావించాలని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి తరఫున నా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత చక్కగా ఈ రోజున జడ్పీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ ఇక్కడ మెడికల్ క్యాంపులు కానీ, అన్నదానాలు కానీ ఈరోజు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి జడ్పీ చైర్మన్ గారిని, గంటా ప్రసాద్ గారిని నా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా మరి కేబినెట్ మంత్రి గారు, గౌరవ హోంమంత్రి వర్యులు సోదరి వేరే కార్యక్రమం మీద ఏలూరు వచ్చినప్పటికీ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ మన ఏలూరులో జడ్పీ ప్రాంగణంలో మరి జడ్పీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న వేడుకలకి మన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆళ్ళ నాని గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగిందండి. మరి ఇలాంటి పాలన మన రాష్ట్రానికి మనం అందరం పొందాలి అంటే జగనన్న మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి తీరాలి. అలా అవ్వాలి అంటే మనం అందరం కూడా ఇంతవరకు ఏ విధంగా జగనన్నకి సపోర్ట్ గా నిలబడ్డామో, జగనన్నకి బలమై నిలబడ్డామో, జగనన్న కష్టంలో అడుగులు అడుగై మనం నడిచామో, మరి ఈ రోజున అదే విధంగా అదే క్రమశిక్షణతో అదే పట్టుదలతో మరి జగనన్న వెంట మనం ఉంటూ జగనన్నను మళ్ళీ గెలిపించుకుని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, మనతో ఇదే కసితో మరి పార్టీ కోసం పనిచేసి మళ్ళీ ఇక్కడ నుండి అత్యధిక మెజారిటీతో నాని గారిని గెలిపించి జగనన్నకి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతూ జగనన్నకి మీ అందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు రాష్ట్రం మొత్తం మీద ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు మన ఏలూరులో మన జడ్పీ ఆఫీస్లో జరుపుకోవడం అనేది చాలా సంతోషకరం. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు మన హోమ్ మినిస్టర్ గారు వనిత గారికి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారైన ఆళ్ళ నాని గారికి, మేయర్ గారికి, కార్పొరేటర్లకు, జడ్పీటీసీ గారి జడ్పీటీసీ గారికి, ఇక్కడికి వచ్చిన అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది అవ్వాల్సిందే తప్పించి చూసుకునే పరిస్థితి చూపి.
చూపించుకునే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. కానీ మన జగనన్న ప్రతి మహిళను గుర్తించి, ప్రతి పేదవాడిని గుర్తించి వాళ్ళకి ఆ వైద్యం ఇవ్వాలి, అందించాలని ఆయన ఆలోచించారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు లక్షలు వైద్యం ఒక మనిషికి వైద్యం చేస్తారంటే అది ఎంతో గొప్ప విషయం. ఇరవై ఐదు లక్షలు ఒక మనిషి కంటే వాళ్ళకి ఏ వ్యాధి వచ్చినా కూడా మొత్తం కూడా అందులో కవర్ అయిపోతుంది. ఒక్క పైసా పెట్టుకునే ఇది కూడా లేకుండా ఆయన చూడడం అనేది ఆయన నిరుద్యోగులకి కానీ పేదవాళ్ళకి కానీ ఎంతో ఉన్నతమైన స్థానం ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఉద్దేశించే ఆయన బర్త్డే సందర్భంగా ఈ రోజు మనం మన జడ్పీ ఆఫీస్లో రక్తదానం కానీ, బ్లడ్ టెస్టులు, ఈసీజీలు అవన్నీ కూడా డాక్టర్లు పెట్టి ఇక్కడ పేదవాళ్ళకి చేయించడం జరుగుతుంది.